నమస్తే, welcome to 1TV news. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో ఉన్నాము. ఇక్కడ ఆలూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ తరపున పోటీ చేస్తున్నారు gummanur jayaram గారు. మరి మనం ఇప్పుడు జయరామ్ గారితో ఉన్నాము. మరి జయరామ్ గారితో మాట్లాడి ఇక్కడ అభివృద్ధి ఎలా జరిగింది గత 5 ఏళ్ళుగా, ఇప్పుడు ఈయన అధికారంలోకి వస్తే ఎమ్మెల్యేగా, అలాగే అధికారంలోకి వైసీపీ నుంచి సీఎంగా జగన్ అయితే ఇక్కడ ఎలాంటి అభివృద్ధి చేస్తారు, ఇలాంటి విషయాలను వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
సార్, ముందుగా చెప్పండి, అంటే మీకు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే మీరు ఇప్పుడు ఇక్కడ మీకు మళ్ళీ ఈసారి కూడా జగన్ అవకాశం ఇచ్చారు ఇక్కడ ఎమ్మెల్యేగా, మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉందమ్మా. ఎందుకంటే కర్నూలు జిల్లాలో నేను సింగిల్గా ఏకైక బీసీని. ఇంతకు క్రితం 2012 ఎన్నికల ముందు కూడా ముందునే నాకు టికెట్ కేటాయించారు. అదేవిధంగా ఇప్పుడు కూడా కంటిన్యూగా నన్ను రెండోసారి కూడా నేను ఎమ్మెల్యే చూడాలని చెప్పేసి అన్న చాలా ఇంట్రెస్ట్తో నన్ను చేశాడమ్మా.
ప్రచారం ఎలా జరుగుతుంది, ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది?
ప్రచారం అంటే చాలా బ్రహ్మాండంగా జరుగుతుందమ్మా. ఎక్కడ చూసినా కూడా చాలా బ్రహ్మాండమైన స్పందన ఉంది. ఎందుకంటే వర్షాలు లేక మన 5 సంవత్సరాలు వర్షాలు లేక కరువు వచ్చి రైతాంగం చాలా బాధపడుతున్నారమ్మా. రైతులు కోరుకునేది ఏమంటే వర్షాలు బాగా వస్తే పంట పండితే చాలు మాకి అనే దీంట్లో ఉన్నప్పుడు ఈ చంద్రబాబు గారు వచ్చిన తర్వాత అప్పుడు 9 సంవత్సరాలు కరువు వచ్చింది. ఇప్పుడు ఆయన వచ్చినప్పుడు 5 సంవత్సరాలు కరువు వచ్చింది. ఇంకా చాలు చంద్రబాబు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 5 సంవత్సరాలు బాగా పంట పండించుకున్నాం. ఆయన కుమారుడు వస్తేనే వర్షాలు బాగా పడతాయి, ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయి, ఎప్పుడు ఫ్యాన్ గుర్తుపైన ఓటేస్తామనే దానికి చూసుకొని ఎదురు చూస్తున్నారమ్మా.
అయితే ఇప్పుడు ఈ ఆలూరులో అయితే ఎటువంటి అభివృద్ధి జరగలేదని అయితే తెలుస్తుంది. అంటే ఇటు ఇక్కడ ఇటు సైడ్ మనకి ఈ కర్ణాటక బోర్డర్లో ఉన్నది కాబట్టి ఇక్కడ అభివృద్ధి జరగలేదనే వాదన కూడా ఒకటి ఉంది. దీని గురించి ఏమంటారు?
అమ్మ అది కాదమ్మా, దాదాపు 175 సీట్లలో లాస్ట్ ఈ ఆలూరు నియోజకవర్గము వెనకబడిందమ్మా. వర్షాధారం పైన ఆధారపడే నియోజకవర్గము, అన్ని పల్లెలతో కూడుకున్న నియోజకవర్గం అమ్మ ఇది. చాలా మిడిల్ పీపుల్ ఎక్కువమ్మా ఇక్కడ ఉండేది. కాబట్టి అభివృద్ధి అంటే ఈ చంద్రబాబు గారు వచ్చినప్పుడు మాకు ఒక ఎమ్మెల్యేగా 5 సంవత్సరాలు అయిందమ్మా నేను ఎమ్మెల్యే అయ్యి. కైనా సంవత్సరానికి ఒక్క రూపాయి చొప్పున నేను ఎప్పుడు ఇదే మాట చెప్తున్నా, 5 years in 5 rupees కూడా ఆయన ఫండ్స్ మాకు రిలీజ్ లేకపోతే ఎలా డెవలప్ అయిపోతుంది, ఏం కథ, అది సాధ్యం కాని పని ఇది.
అయితే ఇక్కడ ఇన్ఛార్జ్గా వీరభద్రగౌడ్ గారు ఉన్నారు. మరి ఆయన ఇక్కడ ఎలాంటి అభివృద్ధి చేయలేదు, ఎమ్మెల్యేగా మీరున్నారు. అంటే అధికార పక్షంలో టీడీపీ ఉంది కాబట్టి మీరు చేయలేదు అని అంటున్నారు. రోడ్లు కూడా అసలు ఎక్కడా కూడా ఏ రోడ్డు కూడా బాగాలేదు. ఇక్కడ త్రాగునీటి సమస్య అయితే ప్రధానంగా ఉందని కూడా తెలుస్తుంది. దీని గురించి ఒకవేళ ఇప్పుడు వైసీపీ అధికారంలోకి వస్తే మళ్ళీ మీరు ఎమ్మెల్యేగా గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చేస్తారు?
అమ్మా ఖచ్చితంగా నేను మాట ఇస్తున్నా, ఆలూరు నియోజకవర్గ ప్రజానీకానికి నేను మాటిస్తున్నా. ఎందుకంటే 5 years నన్ను ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఏ ఒక్కరు కూడా చంద్రబాబు గారు ఫండ్స్ ఇవ్వకుండా టైంలో అవును ఆయన ఏం అభివృద్ధి చేస్తాడనే దానికి నమ్మకం పెట్టుకొని ఆయన వస్తే నన్ను నేను ఎమ్మెల్యేగా నన్ను చూడలేదమ్మా, సొంత కుటుంబ సభ్యులకు ఈరోజు నా ఆలూరు నియోజక ప్రజలు చూసుకుంటున్నారమ్మా. కాబట్టి ఏదేమైనా జగనన్నతో అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పేసి ఈ ఖచ్చితంగా ఈసారి కూడా gummanur jayaramను గెలిపించుకుంటే మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారనేది నమ్మకం అంతా ఖచ్చితంగా మన ఆలూరు నియోజక ప్రజలకు ఉందమ్మా.
అయితే ఇక్కడ నగర డోన్ రిజర్వాయర్ అనే ప్రాజెక్టునైతే వైఎస్ఆర్ గారు, రాజశేఖర్ రెడ్డి గారు హయాంలో స్టార్ట్ అయింది, కానీ ఇప్పటికే అది పూర్తి కాలేదు. మరి దీని గురించి ఏమంటారు?
అమ్మ, మహానుభావుడు 2006లోనే 10 కోట్లతోన టెండర్ అయిపోయిందమ్మా. అది 6 కోట్లతో ల్యాండ్ అక్విట్ కూడా అయిపోయింది. కానీ ఆ మహానుభావుడు చనిపోయిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి అది ఒక 4 సంవత్సరాలు వృధా అయిపోయిందమ్మా. తర్వాత ఈ 5 years Chandrababu గారు వచ్చినప్పుడు దీనిపైన ఏ మాత్రం కూడా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే నేను అసెంబ్లీలో ప్రస్తావించానమ్మా, నేను మా నగరడోన్ రిజర్వాయర్ మాకు చేయండి, దాదాపుగా 15,000 ఎకరాల ఆయకట్టుకి నీరు అందితే మా రైతాంగం బాగుపడుతుందన్న కూడా ఆయన ఏ మాత్రం కూడా ఆయనకి ప్రాజెక్టులు నిర్మించాలనే మనసులో లేదు చంద్రబాబు గారికి. ఎక్కడ తిరిగి పట్టిసీమ అని చెప్పేసి దాంట్లో డబ్బులు దండుకున్నాడు, నీరు చెట్టుకుందన్న దానికి డబ్బులు దండుకున్నాడు తప్ప అభివృద్ధి అంతా శూన్యం కనబడుతుందమ్మా ఆలూరులో.
అయితే ఇక్కడ మీకు అభ్యర్థిగా అంటే పోటీగా ఇక్కడ కోట్ల సుజాతమ్మ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అయితే కాంగ్రెస్ నుంచి సూర్యప్రకాష్ రెడ్డి కుటుంబం ఇటు టీడీపీలోకి వెళ్ళడం పట్ల మీరేమంటారు?
అమ్మ ఏమో కానీ ఆ రోజు ఆయన విజయభాస్కర్ రెడ్డి గారు 2 సార్లు ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి చేశారు. మరి వీళ్ళు ఎందుకు తెలుగుదేశంలో పోయినారంటే మనం అదే అనేది కాదమ్మా. మరి వీళ్ళు ఈరోజు మేము తెలుగు టీడీపీలోన హంద్రీనీవా మేము తెస్తాము, ఇంకోటి గాలేరు నగరి తెస్తాము అది అని అంటున్నారు కదా. ఆ రోజు ముఖ్యమంత్రి 2 సార్లు టర్మ్లోన ఉన్నారు వీళ్ళు విజయభాస్కర్ రెడ్డి గారు. మరి ఆ టైంలోనూ ఏం చేయకోకునింది వీళ్ళు చంద్రబాబు వీళ్ళు మాటలేని నమ్మి చేస్తారనేది అంతో అబద్ధం, ఇది ఇది కాదు. మరి అభివృద్ధి అంతా శూన్యమే అయ్యేది, వీళ్ళ మాటలు అన్నీ వృధా అనేది నేను అంటున్నానమ్మా.
అయితే ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వస్తే, టీడీపీ అధికారంలోకి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యేగా సుజాతమ్మ గారు వస్తే వాళ్ళు ఒక హామీ ఇచ్చారు, ఈ రిజర్వాయర్ని పూర్తి చేస్తాము, రైతులకు కానీ ప్రజలకు కానీ త్రాగునీరు సాగునీరు అందించడానికైతే కృషి చేస్తామని అయితే వాళ్ళు చెబుతున్నట్టుగా తెలుస్తుంది. మరి దీని గురించి ఏమంటారు?
అమ్మ, 2 సంవత్సరాల క్రితమే చంద్రబాబు గారు ఆలూరు నియోజకవర్గానికి వచ్చి 250 కోట్లు నేను ఈరోజే రిలీజ్ చేసేసానని చెప్పేసి 2 సంవత్సరాల క్రితమే చెప్పాడమ్మా. అయినా కూడా ఈ రోజుకి 2 సంవత్సరాలు గడిచిపోయినా కూడా 25 రూపాయలు కూడా అయినా ఈ వేదవతి నది కోసము ప్రాజెక్టుకి లేదంటే ఇంక ఇంతకైనా దరిద్రం ఈ చంద్రబాబు అబద్ధాలకి అంతు లేకున్నట్లు అయిపోయిందమ్మా. మొన్న మొన్ననే ఇంక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కర్నూలులో ఉండి ఇది వేదావతి నది, ఇది ఇంకో ప్రాజెక్ట్ అని చెప్పి చూపించి అక్కడే శంకుస్థాపన చేసినానంటే ఏదమ్మా, ప్రజలు చెవులో పువ్వు పెట్టుకున్నారు అనే దానికి నమ్మించేదానికి ఇవన్నీ చాలా తన్లాడుతున్నాడు. ఈసారి మరీ ఎలాగ ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు, సాధ్యం కాని పనమ్మా. ఎందుకంటే ప్రజలు బుద్ధి చెప్పే టైం దగ్గరలో ఉంది. ఓన్లీ సింగిల్గా 20 డేస్ ఉందమ్మా. 20 డేస్ ఎప్పుడు కాలం గడిపోతుంది, ఎప్పుడు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ సీఎం చేసుకుందామనే దానికి భారీ ఎత్తున ప్రజలు ఎదురు చూస్తున్నారమ్మా.
అయితే ఇప్పుడు ఈ వైసీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు అనే పథకాన్ని ప్రారంభిస్తున్నారు. అయితే ఇది చూసి చంద్రబాబు నాయుడు కూడా కాపీ కొట్టి పసుపు కుంకుమ కానీ, రైతులకి రుణమాఫీ దాని గురించి కానీ, అన్నదాత సుఖీభవ అని కానీ ఇలాంటి పథకాలు చాలా తెస్తున్నారు. దీని గురించి మీరు ఏమంటారు? అసలు మీ మేనిఫెస్టో ఎలా ఉంది?
అమ్మా, చంద్రబాబు గారు ఏం చెప్పినా అబద్ధాలు అనేది, ఎందుకంటే పోయిన 2014 ఎన్నికల్లో 600 అబద్ధాలు చెప్పి 6 కూడా నెరవేర్చలేని ఈ అసమర్థత చంద్రబాబు గారు ప్రజలు నమ్మే పరిస్థితి లేదమ్మా. అమ్మా ఇంకోటి, చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి అన్న 9 నవరత్నాలు పెట్టాడమ్మా. ప్రజలకి నీట్గా వాళ్ళకి కష్టాలు ఉండే వాళ్ళకి 9 నవరత్నాలమ్మా. ఒకటి రైతులకి ఇత్తనం ఎత్తుకునే టైంలో 12,500 చెప్పేశాడమ్మా. అదేవిధంగా ప్రతి బడికి పోయిన పిల్లవాళ్ళకి 15,000 రూపాయలు సంవత్సరానికి, ఇద్దరు పిల్లలంటే 30,000 రూపాయలమ్మా. ఇప్పుడు ఇల్లు సంవత్సరానికి 5 లక్షలు ఇల్లు అమ్మా. ప్రతి నిరుపేద కుటుంబం ఉన్న ప్రతి గుడిసెలకి ఇల్లు కట్టిస్తాననేది హామీ ఇచ్చాడమ్మా. అంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబాన్ని నమ్ముతారమ్మా. ఎందుకంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆ పార్టీ ఈ పార్టీ అనుకోకున్నట్ల 5 లక్షలు విలువ చేసే ఆపరేషన్, గుండె ఆపరేషన్ ఆరోగ్యశ్రీ కార్డు పెట్టి ఉచితంగా ఆయన వైద్యం చేపించాడమ్మా. ఈరోజు ఆ రోజు ప్రతి ఒక్కరూ 200 రూపాయలు, 60 ఎకరాల భూస్వామి కూడా 200 రూపాయలు పెన్షన్ తీసుకున్నారు. ఈరోజు చంద్రబాబు పెట్టిండేది 5 ఎకరాల పొలం ఉంటే పెన్షన్, లేకపోతే లేదు. కాబట్టి ప్రజలు నమ్మే పరిస్థితి లేదు చంద్రబాబు గారిని. ఏం చెప్పినా మేము నవరత్నాలు జగన్మోహన్ రెడ్డి అని ఉన్నారు కదా, ఇది ఖచ్చితంగా ప్రజలకు బాగుంటుందనే దీని నమ్మకంతో జగనాన్ని నమ్ముతున్నారమ్మా.
అయితే కర్నూలు నియోజకవర్గంలో ఎస్వి మోహన్ రెడ్డికి టీడీపీ టికెట్ ఇవ్వకుండా మోసం చేసిందని చెప్పి మళ్ళీ ఆయన వైసీపీలో చేరారు. రీసెంట్గా జరిగింది ఇది. మరి దీని గురించి మీ కామెంట్ ఏంటి?
ఎందుకంటే ఆ రోజు అందరూ అందరినీ అమాయకులు చేసేసినాడమ్మా. 23 మంది ఎమ్మెల్యేలని అమాయకులు చేసి ఒక బీసీలను కూడా బుట్టా రేణుకమ్మ పాపము మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి అన్న ఒక స్కూల్లోన ఒక నడిపే ఒక అమ్మాయి ఆమెను ఎంపీ టికెట్ ఇచ్చి గెలిపిస్తే అమాయకంగా పాపం నమ్మేసి చంద్రబాబు గారికి పోయిన తర్వాత ఆమె గోరోని ఏడుపు చెప్పలేమమ్మా ఆమె బాధ. అదేవిధంగా ఈయన కూడా ఎస్వి మోహన్ రెడ్డి గారు కూడా పాపం ఆ రోజు నమ్మినాడు, ఈ చంద్రబాబు నుంచి నమ్ముకుంటే ఏమో వస్తుందని చెప్పేసి. కానీ ఈసారి ఇంకా జన్మం ఉన్నా కూడా ఎస్వి మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నమ్మరమ్మ. ఎందుకంటే ఆ రోజు ఎస్వి సుబ్బారెడ్డి గారు టీడీపీలో నుంచి ఉన్న వాళ్ళే, మరి ఆ రోజు ఏమో నమ్మనారు, ఏమో మనసు మంచిదైందేమో అనుకున్నారు. కానీ మరీ ఈసారి కూడా ఇదే పని చేసినాడు కాబట్టి ఆయన ఉన్న బ్రతికున్నంత వరకు చంద్రబాబు నమ్మే పరిస్థితిలో ఎస్వి మోహన్ రెడ్డి గారు ఉండరమ్మా అని నా మనసు చెప్తుందమ్మా.